వెల్కమ్ టు అవర్ ఛానల్ డిసెంబర్ ఇరవై ఎనిమిది ద్వాదశ రాశిల వరకు విధమైన ఫలితాలు రాబద్దు తెలుసుకుందాం మొట్టమొదటి రాశి మేషరాశి వారు ఈ రాశి వారికి ఈ రోజున ఒళ్ళు నొప్పులు ఒత్తిడి కారణంగా కలిగే బాధలు తొలగించడం కుదరదు ఆర్థిక పరంగా మీ దృఢంగా ఉంటారు గ్రహాలు నక్షత్రాల యొక్క స్థితిగతుల వల్ల మీకు ధనలాభంతో అద్భుతమైన ఫలితాలు సంభవిస్తాయి స్నేహితులతో చేసే పనులు సంతోషాన్ని ఇస్తాయి కానీ ఖర్చు చేయడానికి పూనుకోవద్దు ఏమంటే మీరు తిరిగి వచ్చేటప్పుడు ఖాళీజేపులతో రావాల్సి ఉంటుంది జీవితం కంటే మిమ్మల్ని ఎక్కువగా ప్రేమించే వ్యక్తిని కలుస్తారు మీరు మీ ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో గురుద్వారాల్లో ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాల్లో గడుపుతారు మరియు అవసరమైన సమస్యలకు వివాదాలకు దూరంగా ఉంటారు మీకు విషయం తెలుసా మీ భాగస్వామి నిజమైన ఎంజల్ నమరా కాస్త గమనించండి ఈరోజు మీకు ఈ వాస్తవం తెలిసి రావడం ఖాయం చిన్న వ్యాపార సంస్థలు వారి యొక్క ఉద్యోగులకు చిన్న పార్టీని ఏర్పాటు చేసి వారిని ఉల్లాసంగా ఉంచుతారు ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించండి ఋషుభరాశి జాతకులు వృషభ రాశి వారికి మీ మూడిని చక్కబరుచుకోవడానికి ఏదైనా సామాజిక సమావేశానికి ఆదరివ్వండి మీరు వివాహం అయినవారైతే మీ సంతానం పట్ల తగిన శ్రద్ధ తీసుకోండి ఎందుకంటే వారు అనారోగ్యం బారిన పడే అవకాశం ఉంది దీనివల్ల మీరు వారి యొక్క అనారోగ్యం నుంచి డబ్బులు ఖర్చువలసి ఉంటుంది అనుకొన్ని కారకులు బహుమతులు బంధువులు స్నేహితుల నుండి అందుతాయి ఈరోజు మీ ప్రేమ జీవితం ఉంటుంది అయినప్పటికీ రాత్రి సమయంలో మీరు ప్రేమైన వారు వాగ్విధానం దిగుతారు విద్యార్థులకు ముఖ్యమైన సూచన ఏమిటంటే స్నేహితులతో కలిసి బయటికి సరదాగా గడపడం అంటూ చేయొద్దు ఈ సమయంలో మీ యొక్క జీవితానికి చాలా ముఖ్యమైనది కావున చదువు పట్ట శ్రద్ధ చూపించి ముందుకెళ్ళండి పనిలో అన్ని విజయములు ఈరోజు సానుకూలంగా కనిపిస్తాయి రోజంతా మీ మూడ్ చాలా బాగుంటుంది మీరు ఒక ప్రొఫైల్ వచ్చే అవకాశం ఉంది దీనివల్ల మీరు వారితో ఎక్కువసేపు గడుపుతారు దీనివల్ల మీరు అనేక జ్ఞాపకాలను నెమరు వేసుకుంటారు మీకు ఒక ఫోన్ కాల్ వచ్చి మీరు తిరిగి పూర్వకాలానికి వెళ్ళినట్లు భావిస్తారు వ్యాపార పని జీవితం కోసం పవిత్ర పవిత్రతను పొందేందుకు మీ జీవులో ఆకుపచ్చ వాళ్ళు ఉంచండి ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామితో కలిసి గడిపేందుకు మీతో సమయం దొరుకుతుంది మీరు ఈరోజు తెలివైన వారిని కలవటం వలన మీరు మీ యొక్క సమస్యలకు సమాధానం తెలుసుకుంటారు మంచి ఆరోగ్యం యొక్క ప్రయోజనాలను ఆస్వాదించడానికి మీ ఇంట్లో తగినంత సూర్యకాంతి పొందేలాగా నిర్ధారించుకోండి మిథున రాసేవారు మిథున రాశి జాతకులకు పనిచేసే చోట సీనియర్ల నుంచి ఒత్తిడి మరియు ఇంట్లో పట్టించుకోని తత్వం మీకు కొంతవరకు ఒత్తిడిని కలిగిస్తుంది అది మీకు చిరాకును తెప్పించి డిస్టర్బ్ చేసి పని మీద ఏకాగ్రత లేకుండా చేస్తుంది కుటుంబంలో ఎవరి దగ్గరైన ధనాన్ని అప్పగా తీసుకుని ఉంటే ఈరోజు తిరిగి ఇచ్చేయండి లేనుంచి వారు మీపై న్యాయమేయమైన చర్యలు తీసుకుంటారు ఇంటికి అంద ఇంటిని అందగించడంతో పాటుగా పిల్లల అవసరాలను కూడా చూడండి క్రమంగా ఉండకపోయినా పిల్లలు లేని ఇల్లు ఆత్మ లేని శరీరమే ఇంటికి అమితమైన ఆనందాలు ఆహ్లాదాన్ని ఇచ్చిచ్చేవి పిల్లలే ప్రేమ ఒక ఓట వంటిది పూలు గాలి సూర్యరశ్మి సీతకోక చిలుక వంటివి ఈ రొమాంటిక్ ఫీలింగ్ను మీరు ఈరోజు అనుభూతి చెందుతారు బయటకు అనంతమైన నమ్మకాన్ని ఆసరాగా తీసుకుని కొత్త కాంట్రాక్టులని కొత్త పరిచయాలను పెంచుకోండి మీరు ఈ ప్రపంచంలోకి వెళ్ళి అత్యంత ధనవంతులుగా భావించుకోవటం ఖాయం ఎందుకంటే మిమ్మల్ని మీ జీవిత భాగస్వామి రోజు అలాగే చేస్తారు మరి మీ ప్రేమే మీతో మాట్లాడడం ఇష్టం లేకపోతే మీరు వారిని ఒత్తిడి చేయవద్దు వారికి సమయం ఇవ్వండి పరిస్థితులు దాని అంతటవే సర్దుకుపోతాయి ప్రతికూల ఆలోచనల నుండి దూరంగా ఉండటానికి మాంసం తినటం మానుకో కర్కాటక రాశి వారు కర్కాటక రాశి వారికి మీకున్న అలవాటు కష్టాలను తలుచుకోవటం వాటిని ఓదార్దలను చూసి భయపడటం మిమ్మల్ని వేదికంగా బలహీనపరుస్తాయి అలంకారాలను నగలపైన మదుపు చేయటం అనేది అభివృద్ధిని లాభాలు తెస్తుంది మీ భావోద్వేగాలను అదుపు చేసుకోవటంలో సమస్య ఎదుర్కొంటారు అయినా ఎవరిని మిమ్మల్ని ఆపనివ్వకండి లేదంటే మీరు ఒంటరిగా మిగిలిపోతారు మీకు ప్రియమైన వారి యొక్క ప్రయాణం ప్లాన్లు ఏవైనా ఉంటే అవి వాయిదా పడతాయి అవి మీ పథకంలో ఆఖరి నిమిషాలు వచ్చిన మార్పు వలన కావచ్చు అనుకునే రాకుతో మీ ప్లాన్లన్నీ పాడవచ్చు అయితే సరే ఈరోజు మీకు బాగానే గడుస్తుంది ఈరోజు మీ తండ్రి గారితో మీ స్నేహభావంతో మాట్లాడతారు మీ సంభాషణలు ఆయన ఆనందానికి గురిచేస్తాయి పార్వతీ మంగళ స్తోత్రాన్ని చదవటం వల్ల ఆనందకరమైన కుటుంబ జీవితం ఆనందిస్తుంది సింహరాశి వారు సింహరాశి వారికి మీ ఆరోగ్యం గురించి ప్రత్యేకించి కలవారు ప్రత్యేకించి మరింత శ్రద్ధ తీసుకోవాలి అనుభవం ఉన్న వారి సలహాలు లేకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు లేనిచో మీ నష్టాలను చవిచిస్తారు ఒక అద్భుతమైన సాయంత్రం వల్ల ఉల్లాసం కొరకే బంధువులు మిత్రులు వస్తారు ఈరోజు అకస్మాత్తుగా రొమాంటిక్ ఎన్కౌంటర్ ఎదురు కావచ్చు మీకు వారు సరైన వారు కాదు మీ సమయం పూర్తిగా వృధా అవుతుందని భావిస్తే మీరు అలాంటి కంపెనీలు వ్యక్తులు విడిచిపెట్టండి ఇటీవల గత గతంలో కొన్ని దుస్సంఘటలు జరిగినా మీ పట్ల తనకు ఎంతటి ఆరాధన భావం ఉందో మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు గుర్తు చేస్తారు మీ చుట్టూ సరైన వారి మీ ఆలోచన సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితాన్ని మీరు అనుకున్నట్లుగా మార్చుకోండి మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఆవాల నుండిలో మీ ప్రతిబింబం ఉంచండి కన్య రాశి వారు కన్యా రాశి వారికి నిరంతరం సమయస్ఫూర్తి అర్థం చేసుకోవడంతో కూడిన ఓర్పును మీరు వహిస్తే మీకు విజయం ఖచ్చితంగా సంతృప్తి అవుతుంది పొదుపు చేయాలనుకున్న మీ ఆలోచనలు ముందుకు సాగవు అయినప్పటికీ మీరు దిగులు పడాల్సిన పని లేదు ఈ పరిస్థితులు మీరు తొందరగా బయటపడతారు మిత్రులతో గడిపే సాయంత్రాలు సంతోషదాయకమే దానితో పాటు సెలవులతో ఏం చేయాలని ప్లానింగ్కి పనికి వస్తాయి ప్రేమ వ్యవహారాల్లో అబద్ధానికి గురి అవుతారు మీ సన్నిహితంగా ఉండే వారికి అందుపట్ల మూడులో ఉంటారు ఈరోజు మీ జీవిత భాగస్వామి ప్రవర్తన విమని చిన్న చిరాకు పెడుతుంది కానీ తను మీ కోసం ఏదో అద్భుతమైన చేస్తే మిమ్మల్ని ఒరుస్తారు ప్రేమ కంటే గొప్పదైన భావం ఇంకోటి లేదు కావున మీరు మీ ప్రేమ వారికి మీకు నమ్మకం పెరగటానికి మీ యొక్క ప్రేమ మరో మెట్టు ఎదగటానికి వెలువడి చేస్తుంది సన్యాసి లేని ప్రజలు సన్యాసులు మరియు మతపరమైన విదేశాలకు మరియు ఇతరులకు సహాయం అందించడం ద్వారా మీ ఆర్థిక పరిస్థితి ఎంతో బలపేతం అవుతుంది తులారాశివారు తులారా వారికి మీ స్నేహితులు లేదా కుటుంబ సభ్యులు తెచ్చేసి విహారయాత్ర మేము రిలాక్స్ చేస్తుంది ఈరోజు మీరు డబ్బు సంబంధించి సమస్యలు ఎదుర్కొంటారు కావున మీరు మీకు నమ్మకమైన వారికి సంప్రదించండి మీకు ఓర్పు కొద్దిగానే ఉంటుంది కానీ జాగ్రత్త అసమతలంగా పాడే పరిషమైన మాటలు మీ చుట్టూలో ఉన్నవారిని అప్సెట్ చేస్తాయి మీ ప్రేమైన వ్యక్తికి ఏమి కఠినంగా మాట్లాడడానికి ప్రయత్నించుకోండి లేకపోతే తర్వాత మీరు విచారించాల్సి వస్తుంది బాగా దూర ప్రాంతం నుంచి ఒక శుభవార్త కోసము బాగా ప్రొద్దుపోయాక ఎదురు చూడటము ఈరోజు బాగా గడవాలని కనుక మీరు అనుకుంటూ ఉంటే మీ జీవిత భాగస్వామి మూడు బాగా లేనప్పుడు ఒక మాట కూడా తోలకుండా జాగ్రత్త పడండి ప్రొద్దునే సూర్యుడు మిమ్మల్ని రోజు మొత్తం ఉత్తేజంగా ఉంచుతారు మీ భాగస్వామికి ఏదైనా పాలరాయి ఆధారిత వస్తువు స్మృతి చిహ్నం ఇవ్వండి మరియు మీ ప్రేమ జీవిత పరస్పరం ప్రయోజనంగా మరియు సంతృప్తికరంగా ఉంటుంది రుచిక రాశి వారు రుచిక రాశి జాతకులకు పొగ త్రాగటం మానండి ఎందుకంటే అది మీ శారీరక ఆరోగ్యాన్ని కాపాడుతుంది దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం మదుపు చేయటం అవసరము మీ కుటుంబం కోసం కష్టపడి పనిచేయండి మీ చర్యలేని నిరాశతో కాదు ప్రేమ సానుకూల దృక్పథంతో నడవాలి నిబ్బరం కోల్పోకండి వైఫల్యాలు చాలా సహజం అవే మీ జీవిత సౌందర్యం ఒకవేళ షాపింగ్కి వెళ్తే మీకోసం మీరు ఒక డ్రెస్ని తీసుకుంటారు మీ వైవాహిక జీవితం ఈరోజు తనకు కాస్త సమయం మంటు గొత్తుకుంటుంది ఈరోజు చాలా మంచి రోజు మీరు వ్యాయామం చేయటము మీరు సన్మార్గా నడవడానికి అనేక ఆలోచనలు చేస్తారు కుష్ఠరగుల సహాయం మరియు వారిపై దయగా ఉండటం ప్రేమ జీవితం కోసం చాలా మంచిది ధనుసు రాశి వారు ధనుసు రాశి వారికి మీ చుట్టూ ఉన్నవారు చాలా డిమాండింగ్గా ఉంటారు కేవలం వారిని సంతోషపెట్టడం కోసం మీరు డెలివరీ చేయగలన కంటే ఎక్కువే వాగ్దానం చేయకండి మీరు అలసిపోయేలాగా ఒత్తిడి పొందకండి ఇతరుల యొక్క సహాయకారాలు లేకుండా మీరు ఈరోజు ధనార్దన చేయగలరు రోజు మీ ఇంటి లోపల బయటకు కూడా పెను మార్పులు వచ్చేసే అవకాశం ఇచ్చిగా ఉంది మీ లవర్తో పగులు ప్రతీకారాలతో ఉండటం వల్ల ఒరిగేదేమీ లేదు దానికి బదులు మీరు ప్రశాంతమైన మనసుతో ఆమెకి మీ ఆల చక్కగా విరుచిన జరగాలి మీ ఆంతరిక జీవితంలో మీకు ఒకవరకు సమయం దొరకడం కష్టమవుతుంది కానీ అదృష్టం కొద్దీ మీరు ఆ సమయం దొరుకుతుంది ఈరోజు మీ జీవిత భాగ సంతాలకు దుష్ట ప్రవర్తన మీపై బాగా ప్రభావం చూపుతుంది మీ ప్రియమైన వారిని మీరు వండి పెట్టడం వల్ల మీ ఇద్దరి మధ్య ఉన్న సంబంధం మరింత దృఢపడుతుంది ఓం బం ఉదయన మహా మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి ఉదయం ఇంకా సాయంత్రం రెండు సార్లు ఒకరోజు చెప్పడం ద్వారా అద్భుతమైన ఆరోగ్యం అనేది ఉంటుంది మకర రాశివారు మకర రాశి ఒళ్ళు ఒలినొప్పులు ఒత్తిడి కారణం కలిగే బాధలు తొలగించడం కుదరదు ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలికి వచ్చి ధనం తాజాగా ప్రవహిస్తుంది మీ శ్రీమతి వ్యవహారంలో జోక్యం ఆమెకి కోపం తెప్పించినట్లే కోపం మండిపోకుండా ఆమె అనుమతి తీసుకోండి సులువుగా సమస్య పరిష్కారం అవుతుంది మీ అభిరుచులను అదుపులో ఉంచుకోండి లేదా అది మీ ప్రేమ వ్యవహారం సందిగ్ధంగా పడేస్తుంది ఈ రాశికి చెందిన వారు ఈరోజు ఇతరులను కావాలంటే ఒంటరిగా ఉండేందుకు ఇష్టపడతారు మీరు ఖాళీ సమయం వెళ్ళి శుభ్రపరచుకోవడానికి కేటాయిస్తారు అనుకునే అతిథి రాకతో మీ ప్లాన్లన్నీ పాడుకోవచ్చు అయినా సరే ఈరోజు మీరు బాగానే గడుస్తుంది ఒక మధురమైన స్వర్గం ఉంటే మీరు మీ ప్రియమైన వారిని పాటలు పాడి ఆనందపరుస్తారు బెల్లం మరియు ఆహార ధాన్యాల కోతులు తినిపించింది చేసే ఆరోగ్య జీవితాన్ని కాపాడుకోండి కుంభరాశి వారు కుంభరాశి జాతుకులకు తీవ్ర కోపం వివాదానికి తగులుకు దారితీస్తుంది స్పెక్యులేషన్ లాభాలను తెస్తుంది కుటుంబ సభ్యుల సమావేశం మీకు ఆకర్షణమైన ప్రముఖ స్థానాన్ని కలిగిస్తుంది అకస్మాత్తుగా అందే ఒక సందేహం మీకు అందమైన కళను తెస్తుంది షాపింగ్కి వెళ్ళినప్పుడు దుబార ఖర్చులు మారండి పక్క అలర్చిల చేష్టలతో మీ టీనేజీ రోజుల్లో మీ భాగస్వామి గుర్తు చేస్తారు ఈరోజు మీరు చాలా పనులు చేయాలని అనుకుంటారు కానీ ముఖ్యమైన పనులు మీరు వాయిదా వేస్తారు రోజు పూర్తక ముందే మీరు ఒక నిర్ణయం తీసుకొని లేచి మీ రోజంతా వృధా చేస్తారు ఒక మంత్రాన్ని ఉచ్చరించండి ఓం సూర్యాయ మహా みんなが縛る。 మీనరాశి జాతకులకు వాసౌకర్యం కలిగి మీకు మానసిక అశాంతి కలిగించవచ్చు కానీ మీ స్నేహితులకు సమస్యలు పరిష్కరించలే ఎంతకనో సహాయం చేస్తారు టెన్షన్లు వదించుకోవడానికి చక్కని మందమైన సంగీతాన్ని వినండి ఈరోజు మదుపు చేయడం మానాలి సోషల్ పాంక్షలకు హాజరయ్యే ఉన్నాయా మిమ్మల్ని బాగా పరపతి వ్యక్తులు వ్యక్తులు చేస్తుంది ఇతర జోక్యం రాపిడి వర్పిడి కాలం అవుతుంది వీళ్ళు కొంతమంది దూరప్రాయాలను సిద్ధమవుతారు బాగా అలసట ఉన్నా కానీ ప్రశంసలు తెస్తుంది ఈరోజు మీ జీవిత భాగస్వామి మీ ఆరోగ్య విషయం బాగా పట్టింపుగా ఉండవచ్చు శివలింగాలకు సాధారణ అభిషేకం జరపము మరియు మీ ఆర్థిక సంపద పెరుగుతుంది వీడియో నస్తే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్